నమ్మాలి నమ్మాలి యేసు ప్రభును నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి. యేసుక్రీస్తును నమ్మితేనండి, అవును యేసుక్రీస్తును నమ్మితేనండి దొరుకునండి రక్షణ మార్గం. యేసుక్రీస్తును ఎరగకపోతే దొరుకునండి నిత్య నరకం. నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి. కొర్నేలు నమ్మినాడు ఆస్వాదించబడ్డారు. కొర్నేలు నమ్మినాడు ఆస్వాదించబడ్డాడు. మీరు కూడా నమ్మితండి, అవును మీరు కూడా నమ్మితండి వచ్చునండి రక్షణ మార్గం. యేసుక్రీస్తును నమ్మకపోతే దొరుకునండి నిత్య నరకం. నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి. చెరసాల నాయకుడు నమ్మినాడు యేసుక్రీస్తుని. చెరసాల నాయకుడు నమ్మినాడు యేసుక్రీస్తుని. నమ్మినారు గనక ఎవడు నమ్మినాడు గనక దొరికినండి రక్షణ మార్గం. మీరు కూడా నమ్మితే దొరుకునండి నిత్య రక్షణ. నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసుక్రీస్తును నమ్మాలి. చెట్టు మీద జక్కయ్య నమ్మినాడు యేసు ప్రభువుని. చెట్టు మీద జక్కయ్య నమ్మినాడు యేసుక్రీస్తుని. నమ్మినాడు గనక ఎవడు నమ్మినారు గనక వచ్చినంది తన ఇంటికి రక్షణ. నమ్మినారు గనక వచ్చినంది తన ఇంటికి రక్షణ. మీరు కూడా నమ్మితే దొరుకునండి ఇట్టి రక్షణ. నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసుక్రీస్తుని నమ్మాలి. యేసుక్రీస్తును నమ్మకపోతే దొరుకునండి నిత్య నరకం. యేసుక్రీస్తును నమ్మకపోతే దొరుకునండి నిత్య నరకం. యేసుక్రీస్తును ఎరుగుతే దొరుకునండి రక్షణ మార్గం. నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసు ప్రభుని నమ్మాలి.